నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 49 మందికి 28 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపడుతుందని అనడానికి ఇదే నిదర్శనమన్నారు. నియోజకవర్గంలో ఇప్పటివరకు 620 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశామని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించడంలో రాజీ పడబోమని అన్నారు. చంద్రబాబు నాయుడు దూరదృష్టితో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, రఫీ, కృష్ణ, సదలవాడ కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
దయచేసి బెనిఫిషియర్స్ అందరూ లోపలికి రావాలి. తర్వాత అంబటి నాగిరెడ్డి, నెక్స్ట్ ఉన్నం గీత 284 రూపాయలు. చిడిపోతు. నెక్స్ట్ కంచర్ల వినోద్ కుమార్, పెయ్యల వరమ్మ 72,461 రూపాయలు. కుంచాల సుజాత, దేవరపల్లి రామిరెడ్డి 1,37,476 రూపాయలు. శిరీష, కిలారి శిరీష. నెక్స్ట్ జంగాల అన్నపూర్ణమ్మ 1028 రూపాయలు. మారెళ్ళ రాఘవేంద్రరావు.
పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరోగ్యరీత్యా అప్పులు కాకూడదు, వాళ్ళని మనం ఆదుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు మన నియోజకవర్గంలో వందలాది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తున్నారంటే ఈ పేదల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక ఆలోచనతో, పేదలను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదని ఒక మంచి ఆలోచనతో ఈరోజు మీ అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. 631 మందికి ఈ 15-14 నెలల్లోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇవన్నీ కూడా ఎంత కష్టపడితే సీఎం రిలీఫ్ ఫండ్ ప్రాసెస్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి మా ఆఫీస్ నుంచి మీ అందరి కోసం ఒక మనిషిని పెట్టి విజయవాడలో పేదవాళ్ళు మన ఆఫీస్కి వచ్చి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్ ఇస్తే వాళ్ళకి తప్పకుండా న్యాయం చేయాలని ఒక ఆలోచనతో మేము కూడా మీ అందరి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ 14 నెలల్లో ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చంద్రబాబు నాయుడు చెప్పాడో అవన్నీ కూడా మీకు నెరవేరుస్తున్నాడు. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలు అందించాలని చెప్పి, మీరందరూ కూడా కృతజ్ఞతా భావంతో చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.